హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Akshara kitchen and vlogs. ఇవాళ వీడియో వచ్చేసి మేము మొన్న ఒక మ్యారేజ్ function కి వెళ్ళామండి. function అనేది ఏ విధంగా జరిగింది, డెకరేషన్, మండపం థీమ్ ఎలా ఉన్నాయో చూపించబోతున్నాను. దీనికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మేము function హాల్లోకి వెళ్ళి మండపం దగ్గర కూర్చున్నామండి. ఇంకా అందరు రాలేదండి, మేమే ఫస్ట్ వెళ్ళాం అనుకుంటా. చాలామంది వరకు అయితే రాలేదు. మండపం అనేది చాలా బ్యూటిఫుల్గా డెకరేషన్ చేశారండి.
మా నాకు ఫోటో తీసుకో. మా
అమ్మా.
నేను ఫోటో
అదిగో అదంటే తీసుకోమ్మా.
మా అక్కడ నందుకు నీకు ఫోటో తీస్తా.